Doctor Sugunakar Reddy, diabetologist, Neelima Chowdary, hospital chief. Venkatapuram గ్రామంలోని నీలిమా ఆసుపత్రి నందు ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా ఉచిత డయాబెటిక్స్ క్యాంపు నిర్వహించారు. ఇప్పటికే మధుమేహం ఉన్నవారితో సహా ఎవరైనా ఈ పరీక్షలు చేయించుకోవచ్చు. 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ తరచుగా ఈ పరీక్షలు చేయించుకొని అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు కోరారు. మంచి జీవనశైలి అనగా మితాహారం, నడక, బరువు నియంత్రణ, సమయానికి నిద్ర మొదలగునవి పాటిస్తూ ఆరోగ్యకరమైన మరియు ఆనందకరమైన జీవితాన్ని సొంతం చేసుకోవాలని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆసుపత్రి యాజమాన్యం కోరారు. మా ఆసుపత్రికి వచ్చిన ప్రతి ఒక్కరూ అనారోగ్య సమస్యను పరిష్కరించుకొని సంతోషంతో తిరిగి వెళ్లాలని, వారందరి ఆశీస్సులు హాస్పిటల్ కు ఉండాలని హాస్పిటల్ చీఫ్ నీలిమ చౌదరి కోరారు.
నమస్కారం అందరికీ. ఈరోజు నీలిమ హాస్పిటల్లో ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా నవంబర్ 14 రోజు డయాబెటీస్ కోసం, మధుమేహం కోసం కొన్ని పరీక్షలు ఉచితంగా చేయబడుతున్నాయి. HbA1c, RBS, peripheral neuropathy కోసం కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ మరియు serum creatinine and kidney function test ఉచితంగా చేయబడుతున్నాయి. ఉచితంగా వీటితో పాటు డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఇవ్వబడుతుంది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మన ప్రపంచంలో అత్యధిక డయాబెటీస్ ఉన్న జనాభా భారతదేశం. మనము జాగ్రత్తగా ఉంటే మధుమేహం రాకుండా చేసుకోవచ్చు. మధుమేహం వచ్చిన దాన్ని టాబ్లెట్స్ లేకుండా కూడా మన ఆహారపు అలవాట్లతోటి, ఎక్సర్సైజ్ తోటి, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ తోటి కంట్రోల్ చేసుకోవచ్చు. డయాబెటీస్ వచ్చింది అనగానే ఏదో పెద్ద రోగం వచ్చింది అనే బాధతోటి ఉండకూడదు. కొన్ని సలహాలు తీసుకొని ఫుడ్ మేనేజ్ చేసుకుంటూ, ట్యాబ్లెట్ అవసరమైన మేరకు వాడుకుంటూ, కావాలంటే ఇన్సులిన్ ఇచ్చే కొన్ని కండిషన్స్ స్పెషల్గా ఉంటే అది మీ డాక్టర్ మీకు తెలియజేస్తారు. ఆ సలహాలు తీసుకొని టెన్షన్ లేకుండా డాక్టర్స్ హెల్ప్ తోటి మీరు మీ స్వయం నియంత్రణతోటి డయాబెటీస్ని జయించవచ్చు. Thank you.
ఈ టెస్ట్లతో పాటు ఏమైనా టాబ్లెట్లు ఏమైనా ఇస్తారా సార్?
ఈ టెస్ట్తో పాటు అవసరమైన పేషెంట్స్కి ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వబడతాయి.
సుమారుగా ఎంతమందికి చేస్తారు?
సుమారు ఈరోజు 150 నుంచి 200 మందికి డయాబెటీస్ పేషెంట్స్కి చూడబడుతుంది.
ఓకే, వాళ్ళకు మీరు అంటే డయాబెటీస్ ఉన్నాయని చెప్పి ధైర్యం చెప్పారు కదా, అలాగే ఇంకేమైనా టెస్టులు వస్తే ఇంకేమైనా ఫర్దర్ ఇంకేమైనా టెస్టులు ఉంటాయా?
డయాబెటీస్ కొత్తగా ఐడెంటిఫై అయిన పేషెంట్స్కి, డయాగ్నోజ్ అయిన పేషెంట్స్కి మనము జనరల్గా క్రియాటినిన్ చూసుకొని ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. డయాబెటీస్ వల్ల ఒక 6 రకాల కాంప్లికేషన్స్ ఉంటాయి మనకి. కండ్ల పరీక్ష, గుండె పరీక్ష, ఈసీజీ, కిడ్నీ పరీక్ష, ఈ నరాల పరీక్ష ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఈ ప్యాకేజ్లోనే నరాల పరీక్ష ఫ్రీగా చేస్తున్నాం, కిడ్నీ పరీక్ష ఫ్రీగా చేస్తున్నాం. అవసరం ఉన్నంత మేరకు పేషెంట్ కండిషన్ని బట్టి అవసరం పడితే ఈసీజీ కూడా చేయబడుతుంది. కంటి పరీక్ష, కంటి చూపు ఏమైనా మందగించినట్టయితే, షుగర్ మరీ విపరీతంగా ఎక్కువ ఉంటే అది కూడా చేయబడుతుంది.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ నారపల్లి కురముల మెయిన్ రోడ్ లో గత 10 నెలల నుండి సన్నీ సైడ్ బేకర్స్ ప్రజలకు అందుబాటులో ఉంది. ప్రజల మన్ననను పొంది ఎంతగానో అభివృద్ధి చెందింది. సన్నీ సైడ్ బేకరీ ప్రత్యేకత ఏమిటంటే 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ లభిస్తుంది. మరియు ఇక్కడ లభించే ఆహార పదార్థాలు ఎంతో ఆరోగ్యకరమైనవి మరియు న్యాచురల్ టేస్ట్ కలిగినవి. ఈ యొక్క బేకరీలో కేక్స్ రాత్రి 12 గంటల వరకు లభిస్తాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ కూడా 11:30 వరకు లభిస్తుంది. వివరాలకై సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
సార్, ఇది మంచి కార్యము, టెస్ట్ చేస్తున్నారు, ఎంతో ఎవరికో ఎందుకో ఎంతో మేలు జరుగుతుంది కదా సార్. మీరు యాజమాని, మీ తరపున యాజమానికి ఏం చెప్తారు సార్?
మన పల్లా రాజేశ్వరరెడ్డి సారు, జనగాం ఎమ్మెల్యే గారు ఆల్రెడీ జనగాం ప్రజలందరికీ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలందరికీ ఉచితంగా పలు విభాగాల శస్త్రచికిత్సలు, టాబ్లెట్స్, టెస్ట్స్ అన్నీ ఫ్రీగా చేస్తున్నారు. ఇది ఈ డయాబెటీస్ దినోత్సవం సందర్భంగా అందరి జనాలకు, అవసరం ఉన్న పేషెంట్స్కి అందరికీ ఈ డయాబెటీస్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్, టెస్ట్ కూడా ఫ్రీగా అందిస్తున్నారు. ఇది చాలా మంచి కార్యం. ఇది చాలా మందికి హెల్ప్ కూడా అవుతుంది. ఇది అందరూ యూజ్ చేసుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగం. సంవత్సరానికి ఒకసారి 40 సంవత్సరాలకు మించిన ప్రతి ఒక్కరూ ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకోవాలి, లక్షణాలు ఉన్నా లేకపోయినా ఇండియన్స్లో. కాబట్టి ఇది హెల్ప్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా సార్ చాలా మంచి సదుద్దేశంతో ఈ పని చేస్తున్నారు. నేను సార్కి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే అక్కడి వాళ్ళు కాకుండా ఇక్కడ వాళ్ళు చేరా సార్?
అందరికీ ఫ్రీగా చేస్తున్నారు. డయాబెటీస్ దినోత్సవం సందర్భంగా అందరికీ ఫ్రీ.
ఎవరన్నా వచ్చారా సార్? ఆ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరన్నా వచ్చారు?
కాన్స్టిట్యున్సీ నుంచి వస్తున్నారు, లోకల్గా ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు.
Okay sir, best of luck sir.
Thank you.